శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. అత్యంత విశేషమైనటువంటి హనుమత్ అనుగ్రహాన్ని పొందేటువంటి శుభదినం మార్గశిర శుద్ధ త్రయోదశి. మార్గశిర శుద్ధ త్రయోదశి విశేషమైనటువంటి హనుమద్ వ్రతాన్ని నిర్వహించుకునేటువంటి శుభదినం. ప్రతి ఒక్కరూ కూడా హనుమద్ ఆరాధన అనేటువంటిది మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు చేయడం, ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందడం అనేటువంటిది అత్యంత విశేషమైనటువంటిది. హనుమత్ అనుగ్రహాన్ని పొందేటువంటి అన్నిట్లోకెల్లా ఇది చాలా విశేషంగా విశేషమైనటువంటి సాధనంగా మనకు హనుమత్ వ్రతాన్ని మనకు పెద్దలు చెప్తారు. ఎవరైనా హనుమత్ వ్రతాన్ని నిర్వహిస్తుంటే ఆ క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం, అక్కడ స్వామి యొక్క తీర్థప్రసాదాన్ని స్వీకరించడం కూడా విశేషం. కాబట్టి హనుమత్ వ్రతం ఎక్కడైతే మీ మీ ప్రాంతాల్లో నిర్వహిస్తుంటారో ఆ ఖచ్చితంగా ఆ క్షేత్రాన్ని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. కార్యసిద్ధికి అది అత్యంత విశేషం. లేదండి మేము ఎక్కడికి వెళ్ళలేనటువంటి పక్షం ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా హనుమాన్ చాలీస కానీ, హనుమంతుడికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి మంత్రాలను కానీ మనం ఇంట్లో కూర్చొని కూడా జపం చేసి ఇంట్లో ఉండేటువంటి హనుమంతుడికి విశేషంగా గారెలు, అదేవిధంగా అప్పాలు, ప్రసాదం, అరటిపళ్ళు ఇవన్నీ నివేదన చేసి హనుమంతుడిని విశేషంగా ఆరాధన చేసుకున్నా కూడా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. కాబట్టి డిసెంబర్ మూడో తారీఖు హనుమద్ వ్రతం సందర్భంగా ప్రతి ఒక్కరూ హనుమత్ ఆరాధన చేసి విశేషమైనటువంటి భగవద్ అనుగ్రహాన్ని పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు.